మనం కళ్ళంలో చూస్తున్నటువంటి ఈ మిరప టమాటా మిర్చి రకం భారతదేశంలో భౌగోళిక భౌగోళికంగా గుర్తింపు పొందినటువంటి తెలంగాణలోని వరంగల్ చపటా మిర్చి రకం. జయశంకర్ భూపాలపల్లి జిల్లా మల్హార్రావు మండల్ గాదంపల్లికి చెందినటువంటి రైతు గాద నర్సయ్య గారిది ఈ మిరప. గాద నర్సయ్య గారు వారు ఒక ఎకరంలో చపటా మిర్చి టమాటా మిర్చి రకం సాగు చేశారు. కళ్ళంలో కనుక మనము గమనించినట్లయితే కాయ పూర్తిగా తాళవడము, పూర్తిగా మచ్చతో ఉండడము మనం గమనించవచ్చు. ఇదివరకు సంవత్సరము సాగు చేసినప్పుడు మంచి దిగుబడులు రావడము, కాయ నాణ్యత బాగుండడము, మార్కెట్లో ధర పలకడం లాంటివి జరిగాయి. రైతు గ్రేడింగ్ చేసిన కాయలను పరిశీలిద్దాము. ఈ కాయలు గ్రేడింగ్కి పూర్వము బాగున్నా కూడా గ్రేడింగ్ తర్వాత నాలుగైదు రోజుల తర్వాత ఇలా కాయ మచ్చ రావడము, తాళవడము మనం పరిశీలించవచ్చు. వారు సాగు చేసినటువంటి టమాటా మిర్చి ఎకరంలో మేలుకాయ ఒక బస్తా కూడా రావట్లేదని వారు వాపోవడం జరిగింది. టమాటా మిర్చిలో ఈ తాలుకాయ సమస్య, మచ్చకాయ సమస్య ప్రస్తుత పరిస్థితుల్లో ఈ రైతు ఒక్కడే కాదు, దాదాపు ఈ రకాలు సాగు చేసినటువంటి అందరు రైతులు కూడాను ఈ సమస్యను, తాలు సమస్యను ఎదుర్కొంటున్నారు. ఈ టమాటా మిర్చి, చపట మిర్చి సాగులో పదిహేను ఇరవై సంవత్సరాల అనుభవం ఉన్నటువంటి రైతులు కూడాను వారి ఇన్నాళ్ళ అనుభవంలో ఎప్పుడు కూడా ఇలాంటి సమస్యను మేము ఎదుర్కోలేదని వాపోతున్నారు. అయితే ప్రస్తుత వాతావరణంలో ఈ సంవత్సరం కనుక మనం పరిశీలించినట్లయితే కాపు దశలో విపరీతమైన వర్షాలు పడడము, కంటిన్యూగా వర్షాలు ఉండడము, తర్వాత ఈ వెస్ట్రన్ త్రిప్స్ ఉధృతి ఎక్కువగా ఉండడము మనము గమనించవచ్చు. గత సంవత్సరము వెస్ట్రన్ త్రిప్స్ సమస్య ఉన్నప్పటికీ రైతులు దిగుబడులు సాధించారు. కానీ ఈ సంవత్సరము కాపు దశలో కంటిన్యూస్గా రెయిన్స్ ఉండడము, శిలీంధ్రాలు ఎక్కువగా ఆశించడం వలన ఈ సమస్య రావడం జరిగింది. అలాగే రైతు సోదరులు అతిగా మందులు పిచికారీ చేయడం కూడా ఒక సమస్యగా మనం పరిగణించవచ్చు. ఈ ప్రతికూల వాతావరణంలో రైతులు ఎక్కువగా కాయమచ్చను మరియు వెస్ట్రన్ త్రిప్స్ను అలాగే తామర పురుగు సమస్యను అధిగమించడం కోసంగాను దగ్గర దగ్గరగా మందులు పిచికారీ చేయడం జరిగింది. మనం పరిశీలించినట్లయితే ఈ టమాటా మిర్చి చాలా సున్నితమైన పంటగా మనం చెప్పుకోవచ్చు. ఇలాంటి రకాలకి దగ్గర దగ్గరగా మనము అధిక మోతాదులో మందులు పిచికారీ చేయడము తాలు సమస్యకి కారణంగా అనుకోవచ్చు. ఏమైనప్పటికీ ఈ సంవత్సరము ఈ చపట మిర్చి రకానికి ప్రతికూల వాతావరణ వాతావరణంగానే పరిగణించాల్సి ఉంటుంది. అలాగే దేశీ విత్తనాలు కాకుండా హైబ్రిడ్ విత్తనాల్లో కూడాను ఈ సమస్యను మనము గమనించవచ్చు. రైతులు పండు దశలో కాయలు బాగుంటున్నాయని, కళ్ళంలో పోసిన తర్వాత తాలుగాయలు అవుతున్నాయని చాలా బాధపడడం మేము గమనిస్తున్నాము. పుండు మీద కారం చల్లినట్టుగా ఇలాంటి ప్రతికూల వాతావరణంలో కూడా అంతో ఇంతో దిగుబడి వచ్చి మార్కెట్కి తీసుకెళ్తే రేటు గత సంవత్సరము యాభై నుంచి డెబ్బై వేల మధ్యలో ఉండి ప్రస్తుత సంవత్సరం మాత్రము ఇరవై నుంచి ఇరవై ఐదు వేల మధ్యలో ధర పలకడం కూడా రైతులు నిరుత్సాహపడుతున్నారు. ధరల విషయము కనుక్కుందామనేసి భద్రకాళి ట్రేడర్స్, వరంగల్లోని భద్రకాళి ట్రేడర్స్ నాగరాజు గారితో మేము మాట్లాడగా వారు కొన్ని ముఖ్యమైన విషయాలు మాతో చెప్పడం జరిగింది. గత సంవత్సరం ఈ టమాటా మిర్చి రకానికి అరవై నుంచి డెబ్బై వేల మధ్య రేటు పలకడం వలన కేవలం వరంగల్లోనే సాగైనటువంటి సాగు చేస్తున్నటువంటి ఈ టమాటా మిర్చి రకాన్ని ప్రస్తుతం ఉభయ రెండు తెలుగు రాష్ట్రాలలో కాకుండా పక్క రాష్ట్రాల్లో కూడా సాగు చేయడం వలన అన్ని చోట్లలో దిగుబడులు అంతో ఇంతో రావడం వలన మార్కెట్కి ఇవన్నీ తీసుకురావడం వలన రేటు తగ్గిందని వారు తెలియజేయడం జరిగింది. కొద్దిమంది రైతులు గత సంవత్సరం వచ్చినట్టు దిగుబడులు కోల్డ్ స్టోరేజ్లో నిల్వలు ఉంచుకోవడము, ప్రస్తుతము కాయ అంతా ఒకేసారి మార్కెట్కి తరలి రావడము, అలాగే నాణ్యమైన కాయ లేకపోవడము వలన కూడా రేటు తగ్గడానికి మరో కారణమని వారు చెప్పడం జరిగింది.
చపటమిర్చి సాగులో రైతు సోదరులు ఈ తాలు సమస్యను అధిగమించడం కోసం కొన్ని సలహాలు, సూచనలు. ముఖ్యంగా నాలుగు యాజమాన్య పద్ధతులు పాటించినట్లయితే ఈ తాలు సమస్యను అధిగమించవచ్చు. సెప్టెంబర్ నెలలో విత్తనాలను నారు పోసుకోవాల్సి ఉంటుంది. నలభై రోజుల నారును ప్రధాన పొలంలో నాటుకోవాలి. రెండవ యాజమాన్య పద్ధతిని చూసినట్లయితే కనుక మొక్క యొక్క వెజిటేటివ్ దశలో పూతను, పిందెను తెంపాల్సి ఉంటుంది. దీని వలన మొక్క ఏపుగా ఎత్తుగా పెరిగే అవకాశం ఉంటుంది. అలాగే కాయలు భూమిపైన తాకి తాలు అయ్యే సమస్య తక్కువగా ఉంటుంది. మూడవది, తోటలో కర్రలతో కనుక స్టేకింగ్ చేసినట్లయితే కనుక ఎక్కువ దిగుబడి పొందే అవకాశం ఉండి కాయ నాణ్యత దెబ్బతినకుండా ఉంటుంది. నాలుగవది, కోత సమయంలో రైతులు పండు దశలో కాకుండా కాయలో నీటి శాతం తగ్గిన తర్వాత కాయను హార్వెస్ట్ చేసుకో కోత కోసుకోవాల్సి ఉంటుంది. అలాగే సరైన యాజమాన్య పద్ధతిలో కాయలను ఎండలో ఆరబెట్టుకోవాల్సి ఉంటుంది. ఈ విధమైన యాజమాన్య పద్ధతులను పాటించి టమాటా మిర్చిలో తాలు సమస్యను రైతు సోదరులు అధిగమించవచ్చు. నేను చెప్పినటువంటివి కొన్ని సలహాలు, సూచనలు మాత్రమే. ప్రతికూల వాతావరణంలో అనగా అధిక వర్షాలు పడినా, అధికంగా వెస్ట్రన్ త్రిప్స్ ఇబ్బంది పెట్టినా ఈ మిరపలో తాలు సమస్య అధికంగా ఉంటుంది. మార్కెట్లో ధర ఆశినంతగా ఆశించినంతగా లేదని రైతులు నిరుత్సాహపడుతున్నారు. క్రమంగా చపటా మిర్చి ధర పెరగడం జరుగుతుంది.
ఈరోజు ఫిబ్రవరి ఐదో తారీఖు రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము రైతు మల్లికార్జున గారు కర్నూలు జిల్లా మంత్రాలయం నుంచి చపటా మిర్చి వరంగల్ ఎనమాముల మార్కెట్కు తీసుకురాగా వారికి క్వింటా అత్యధికంగా ముప్పై మూడు వేల రూపాయలు మార్కెట్లో ధర పలికింది.
పంట ఆరోగ్యంగా ఉన్న రైతులు నిర్లక్ష్యం చేయవద్దు. ధర పెరిగే అవకాశం ఖచ్చితంగా ఉంది. జూలై, ఆగస్టు నాటికి చపటా మిర్చి ధర పెరిగే అవకాశం ఉంది.